హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, ముఖ్యమంత్రి రాజీనామా. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన ప్రకటన చేశారు. 2 రోజుల్లోనే సీఎం పదవికి రాజీనామా చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఢిల్లీ మద్యం కేసులో అరెస్టైన ఆయన శుక్రవారం బెయిల్పై విడుదలైన విషయం తెలిసిందే. జైలు నుంచి వచ్చిన 2 రోజుల్లోనే కేజ్రీవాల్ ఈ ప్రకటన చేయడం గమనార్హం. ఆదివారం అప్పు కార్యాలయంలోని ఆయన మాట్లాడుతూ 2 రోజుల్లో సీఎం పదవికి రాజీనామా చేస్తానని చెప్పారు. తన భవిష్యత్తును ప్రజలే నిర్ణయిస్తారని తెలిపారు. నేను నిజాయితీ ఉన్నవాడినని భావిస్తే నాకు ఓటేసి మళ్లీ గెలిపించాలని కోరారు. మహారాష్ట్రతో పాటు ఢిల్లీ అసెంబ్లీకి ఎన్నికలు జరిపించాలని కేంద్రానికి సవాల్ విసిరారు. తాను అగ్ని పరీక్షను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు. 2 రోజుల్లో ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తానన్నారు. ఎన్నికల్లో ప్రజా తీర్పు వచ్చే వరకు సీఎం పీఠంపై కూర్చోనన్నారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు కొద్ది రోజుల్లోనే జరగనున్నాయి. న్యాయ పోరాటం నాకు న్యాయం జరిగింది. ప్రజా కోర్టులో న్యాయం కోసం ఎదురుచూస్తున్నానన్నారు. ప్రజల ఆమోదంతోనే నేను సీఎం పదవిని చేపడతానని కేజ్రీవాల్ ప్రకటించారు. తన స్థానంలో వేరొకరు సీఎంగా బాధ్యతలు చేపడతారని తెలిపారు. ఢిల్లీ అసెంబ్లీకి ఫిబ్రవరిలోని ఎన్నికలు జరగనున్నాయని, నవంబర్లోనే పెట్టాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక జైలు నుంచి విడుదలైన తర్వాత కేజ్రీవాల్ మాట్లాడుతూ కుట్రపై సత్యమే గెలిచిందని అన్నారు. దేశాన్ని బలహీనపరుస్తున్న, విభజిస్తున్న శక్తులపై తన పోరాటం ఆగదని ఆయన ప్రకటించారు. ఇక తీర్పు సమయంలో సిబిఐ తీర్పుపై సర్వోన్నత న్యాయస్థానం సైతం కీలక వ్యాఖ్యలు చేసింది. పంజరంలో చిలుకలా ప్రవర్తించడం మానుకోవాలని హితవు పలికింది. సుదీర్ఘంగా జైలులో ఉంచడం అంటే రాజ్యాంగం కల్పించిన వ్యక్తిగత స్వేచ్ఛను హరించడమేనని వ్యాఖ్యానించింది. ఇది రాజ్యాంగంలోని అధికరణం 21 కల్పించే వ్యక్తిగత స్వేచ్ఛకు విరుద్ధమని ధర్మాసనం స్పష్టం చేసింది. ఢిల్లీ మద్యం పాలసీ వ్యవహారంలో కేసు నమోదు చేసిన తర్వాత 22 నెలలు మౌనంగా ఉన్న సిబిఐ ఈడీ కేసులోని ఆయనకు బెయిల్ వస్తున్న తరుణంలో క్రియాశీలకంగా మారడాన్ని తప్పుబట్టింది.